హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్ను కావలి బీజేపీ పట్టణ శాఖ పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం పరిశీలించారు. రైల్వే స్టేషన్ అభివృద్ధి, పాలు ట్రైను రాకపోకల గురించి స్టేషన్ మాస్టర్తో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైల్వే అభివృద్ధి కోసమై భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని అన్నారు. ఈ మేరకు కావలి రైల్వే స్టేషన్ను పరిశీలించడం జరిగిందని ఆయన తెలిపారు. కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ ఏర్పాటు కోసం, అదేవిధంగా వాళ్ళు రైళ్లు ఇక్కడ ఆపే విధంగా కావలి బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇటీవల బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి కూడా వినతి పత్రం అందజేయడం జరిగిందని అన్నారు. ఈ మేరకు వారు సానుకూలంగా స్పందించి కావలి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ప్రయాణికులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు త్వరలోనే కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
రైల్వే అధికారులకి బీజేపీ టౌన్ కమిటీ ద్వారా ఒక వినతి పత్రం ఇచ్చాం. గతంలో కూడా రైల్వే అభివృద్ధి కోసం స్థానిక పరిస్థితులను బట్టి నిర్మలా కిషోర్ గారు రైల్వే బోర్డు మెంబరు, అలాగనే సోము వీర్రాజు గారు ఉన్నప్పుడు, మరలా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి కూడా రాజమండ్రిలో కూడా ఇటీవల మేము కొన్ని వినతి పత్రం అందజేయడం జరిగింది. బిట్రగుంట రైల్వే అభివృద్ధి కానీ, కావలి రైల్వే అభివృద్ధి, కావలి ప్రజలు ముఖ్యంగా లిఫ్ట్ కావాలా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నాయకులుగా మాకు అందరికీ తెలియజేశారు. దాన్ని మేము గత 2-3 నెలల క్రితం నుంచి దాని మీద ఎక్కువగా రైల్వే అధికారులకు తెలియజేసి, రైల్వే పెద్దలకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి చెప్పి కావలి పట్టణంలో అతి త్వరగా లిఫ్ట్ ఏర్పాటు చేయమని చెప్పి మేము కోరడం, కోరిన వెంటనే శాంక్షన్ చేయడం, శాంక్షన్ చేసిన వెంటనే పని మొదలు పెట్టడం, కాంట్రాక్టరు కొద్దిగా సమయం లేట్ చేసినందువల్ల మేము వెంటనే మళ్ళా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి గత నెలలో దీని మీద మళ్ళా నోటీస్ ఇవ్వడం జరిగింది. అధికారులు తెలియజేయడం జరిగింది, మా పెద్దలకు తెలియజేయడం జరిగింది. వెంటనే ఇటీవల మళ్ళా మొదలు పెట్టారు. వర్క్ చాలా శరవేగంగా జరుగుతుంది. మేము ఇది జూలై నెల అయిపోయింది, రేపటి నుంచి ఆగస్టు నెల వస్తుంది. సెప్టెంబర్ మొదటి వల్ల లిఫ్ట్ నిర్మాణ పని పూర్తి కావాలని మేము గట్టిగా చెప్తున్నాం. ఆ విధంగా కూడా కాంట్రాక్టర్ని కూడా కలిసాం, కాంట్రాక్టర్లు కూడా చెప్తున్నాం. కాబట్టి త్వరలో కావలి పట్టణానికి కావలి రైల్వే స్టేషన్ అభివృద్ధిలో భాగంగా లిఫ్ట్ ఏర్పాటు జరుగుతూ ఉంది. మనతో చూసాం, ఈరోజు పర్యవేక్షించాం బీజేపీ తరఫున. త్వరలో సెప్టెంబర్ మొదటి వారానికి, రెండో వారానికల్లా లిఫ్ట్ నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చేదానికి కాంట్రాక్టర్ పనిచేయాలని చెప్పి మనం చేస్తున్నాం. ప్రజలకి అందుబాటులోకి తెస్తాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.